హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, సింగర్ కల్పన ఆత్మహత్యకు కన్న కూతురే అసలు కారణం. ఈ విషయం తెలిసి సినీ ఇండస్ట్రీలో అందరూ షాక్. అసలు ఏమైంది అన్న పూర్తి విషయాలు తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కల్పన తాజాగా నిద్రమాత్రలు వేసుకుని ఆత్మహత్య యత్నం చేయడం సోషల్ మీడియా వేదికగా హాట్ టాపిక్ గా అయింది. కల్పన ఆత్మహత్య యత్నంలో ఇండస్ట్రీలో ఒకింత సంచలనమైన సంగతి తెలిసిందే. ఎక్కువ మొత్తంలో నిద్రమాత్రలు తీసుకోవడం వల్ల ఆమె అపస్మారక స్థితిలోకి చేరుకున్నారు. నిజాంపేటలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ఆమె ప్రస్తుతం చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం కల్పన అనారోగ్యంగానే ఉన్నారని సమాచారం అందుతోంది. రోజూ వేసుకునే నిద్రమాత్రలు ఎక్కువ మోతాదులో వేసుకోవడం వల్లే ఆమెకు ఈ సమస్య ఎదురైందని ఆమె భర్త ప్రసాద్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. అయితే కల్పనకు భర్తతో సమస్య కాదని కూతురుతో సమస్య అని తెలుస్తుంది. కూతుర్ని హైదరాబాద్ రావాలని కల్పన కోరగా ఆమె నుంచి సరైన స్పందన రాకపోవడంతో కల్పన హర్ట్ అయ్యి ఆత్మహత్య యత్నం చేసుకుందని తెలుస్తుంది. పోలీసుల విచారణలో ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు వెలుగులోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కల్పన కోలుకున్న తర్వాత అసలు విషయాలు వెలుగులోకి వచ్చే ఛాన్స్ అయితే ఉంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.